Hey guys, welcome back to our YouTube channel Srikanth official. So నిన్న నైట్ అయితే చెప్పాను కదా బోధగయ దర్శనం చేసుకుందామని. నిన్న నైట్ టెంపుల్ క్లోజ్ చేసేస్తారని చెప్పి అదే రోజు ఆశ్రమంలో స్టే చేసి నెక్స్ట్ డే అయితే ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బోధగయాకి అయితే రీచ్ అయ్యాం. ఒకసారి కమాన్ ఎంట్రన్స్ ఎట్లా ఉందో చూద్దాం.
సో ఫైనల్గా మనమైతే బోధగయ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మెయిన్ కమాన్ ఇది.
ఎంట్రీ చూసారు కదా, కమాన్ నుంచి లోపలికి వచ్చినాక ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ తర్వాత మనకి పార్కింగ్ అయితే ఉంటుంది. మన ఓన్ వెహికల్ అయితే టెంపుల్స్కి టెంపుల్ దగ్గరికి అయితే ఎలా ఉండదు. సో ఇక్కడ ఆటో వాళ్ళు ఉంటారు, ఆటో వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేపించి మనకి మొత్తం టెంపుల్ అయితే చూపిస్తారంట. ఛార్జెస్ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. మనం తక్కువ చేస్తే తక్కువ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు వాళ్ళు. సో వాళ్ళ వెహికల్స్లోనే వెళ్ళాలి మనం. అండ్ ఇంకో విషయం ఏంటంటే టెంపుల్స్లో అయితే ఫోన్ ఎలౌ లేదంట, కెమెరా అయితే అలా ఉంది. అది కూడా టికెట్ తీసుకుంటే కెమెరా అయితే అలా ఉంది. సో సేఫ్ సైడ్కి అయితే నేను గోప్రో అయితే తీసుకుని వెళ్తున్నా. ఇంటీరియర్ మొత్తం ఎట్లా ఉందో చూద్దాం. సో వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసాము. ఇక్కడ నుంచి మేము ఇంకో ఆటో అయితే మాట్లాడినాం, because లోపల టెన్ కిలోమీటర్స్ వరకు వాకే ఉంటుందంట. సో మనకి కూడా పెయిన్ఫుల్ అవుతుంది అండ్ టైం కూడా మనకి అంత లేదు కాబట్టి ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఆటోలో అయితే వాళ్ళు తీసుకొని మన చూపిస్తారంట, వెళ్దాం ఇంకా. సో సెవెన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు కదా, మనమైతే మాట్లాడి ఫైవ్ హండ్రెడ్కి అయితే మాట్లాడుకున్నాము ఛార్జెస్. ఇంకా వెళ్దాం. సో అక్కడ నుంచి అయితే మనం ఫస్ట్ ఈ టెంపుల్కి అయితే వచ్చాం, బాటాయ్ అంట. దీనికి మరో పేరు గోల్డెన్ టెంపుల్. సో లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. సో ఎంట్రీ కాగానే ఇలా ఉంది మనకి. Right side and left side అయితే చిన్న చిన్న ట్రీస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఎక్కువ బుద్ధుడివి స్టాచ్యూస్ కానీ విగ్రహాలు కానీ షోకేస్కి పెట్టుకోవడానికి అయితే చిన్న షాప్ ఉంది. అండ్ ఎంట్రీ అయితే ఇది. సో ఎంట్రీ అవుతున్నాం, లోపలికి రండి.
సో లోపలికి అయితే ఎంట్రీ అయినాం కదా. సో లోపల వచ్చేసి అయితే టెంపుల్ అయితే ఇట్లా ఉంటుంది చూడండి. స్టాచ్యూ కనిపిస్తుంది కదా మొత్తము. స్టాచ్యూ ముందర కూడా కొన్ని స్టాచ్యూసే ఉన్నాయి, ఫొటోస్ కానీ స్టాచ్యూస్ కానీ మొత్తం ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అయితే నేమ్స్ ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా సైడ్. సో ఏదో టైప్ టేబుల్ టైప్ పెట్టి వీటిపైన అయితే పెట్టారు. మరి అక్కడ వరకు ఎంట్రీ అయితే లేదనుకుంటా. ఇక్కడ నుంచి అయితే మనం మొక్కేసి రిటర్న్ వెళ్ళిపోవాలి. సో లోపల అయితే ఇట్లుంటుంది చూడండి. మొత్తం సైడ్లో మొత్తం చూసినా కూడా మనకైతే మంచి మంచి పిక్చర్స్ అయితే పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. అక్కడ కనిపిస్తుంది కదా బోటు, మొత్తం మంచిగా ఉంది లోపల అయితే. సో గోల్డెన్ టెంపుల్ అయితే చూసారు కదా లోపల అయితే ఎట్లుందో. ఇక్కడ నుంచి అయితే మనం ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళాలి. మాకోసం బయట ఆటో పర్సన్ అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ నిన్న వచ్చేసి నాకు కొంచెం కోల్డ్ అయింది, దానివల్ల అయితే హనీ అయితే వీడియో కంటిన్యూ చేసింది. ఈ రోజు కూడా కొంచెం అంత బాగాలేదు, బట్ కానీ ఇక కంటిన్యూ చేద్దామని అయితే నేనే తీస్తున్నా వీడియో. ఇంకా చూద్దాం, బుద్ధి ఉంది కదా ఇంకా ఏమేమి ప్లేసెస్ ఉన్నాయో మొత్తం చాలా ఉంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇంకా ఆటో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చెప్పింది మాకు. సో ఫైనల్గా మాట్లాడి ఫైవ్ హండ్రెడ్ చేసినాం. అండ్ ఒకవేళ మీరు మాట్లాడుకుంటే కూడా ఫోర్ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ చేసుకునే వాళ్ళంటే ఎవరైనా మాట్లాడి చేసుకోవచ్చు. ఎందుకంటే లోపలికి ఏమి ఉండదు, జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది కరెక్ట్.
సో ఇంకా వెళ్ళిపోదాం. ఇంకా అనిపిస్తుంది కదా టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత మనం ఏమైనా తీసుకోవాలనుకుంటే బుద్ధునికి సంబంధించిన అయితే విగ్రహాలు కానీ అక్కడ సైడ్లో కనిపిస్తుంటాయి. సో ఇటు సైడ్ కూడా ఉంటాయి. ఇక మేము మాట్లాడుకున్న ఆటో వచ్చేసి ఇదే. దీని పేరు వచ్చేసి ఆల్రెడీ చాలా టైం చెప్పిన, ఇప్పుడు చెప్తా, టుక్ టుక్ అంటారు. మొత్తం బ్యాటరీ వెహికల్ ఇది. ఇక్కడికి వచ్చి టెన్ మినిట్స్ అవుతుంది. మరి ఆటో పర్సన్ అయితే లేడు. ఇక నేనే స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మరి ఎలక్ట్రిక్ వెహికల్ కదా, మంచిగా అనిపిస్తుంది కూర్చుంటే. సో మనమైతే ఆ గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, అటు నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వచ్చి లెఫ్ట్ సైడ్ వచ్చి లెఫ్ట్ సైడ్ వచ్చి మళ్ళీ మనం ఎగ్జాక్ట్లీ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వస్తే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా బుద్ధుని విగ్రహం అయితే కనిపిస్తుంది. పెద్దగా ఎయిటీ ఫీట్ ఉంటుంది టోటల్గా మనకి స్టాచ్యూ వచ్చేసి కనిపిస్తుంది కదా ఎట్లా ఉందో చూడండి. దగ్గరికి అయితే వెళ్తున్నాం, వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇటు చూడండి ఫ్రంట్ వ్యూ ఎట్లా ఉందో, ఇటు సైడ్ ఇటు సైడ్ ట్రీస్ ఇటు సైడ్ ట్రీస్ మొత్తం చాలా మంచిగా ఉంది. ఎందుకంటే బుద్ధుని దగ్గర ఆల్రెడీ నేను చాలాసార్లు వెళ్ళిన బుద్ధుని దగ్గర, ఆల్రెడీ మన లదాఖ్ ట్రిప్ చేసింటే అక్కడ కూడా వెళ్ళినా కదా, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది బుద్ధుని దగ్గర. మరి అది ఎందుకో తెలియదు, ఎవరైనా సరే వస్తే మాత్రం ఖచ్చితంగా బుద్ధుని దగ్గరికి రండి. చాలా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. స్టాచ్యూ అయితే కనిపిస్తుంది కదా, స్టాచ్యూ వచ్చేసి ఎయిటీ ఫీట్ ఉందంట. సో సైడ్లో చూడండి మనకు ఇటు సైడ్ నుంచి వెళ్ళి ఒక ఫైవ్, ఇటు సైడ్ నుంచి వెళ్ళి ఒక ఫైవ్ అయితే ముందర చిన్న చిన్న స్టాచ్యూస్ ఉన్నాయి. ఇందాక చెప్పినా కదా స్టాచ్యూస్ ఉన్నాయని చెప్పేసి మన విగ్రహం పక్కల. సో ప్రతి ఒక్క స్టాచ్యూకి అయితే నేమ్స్ అయితే ఉన్నాయి. నేమ్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేసారు, కనిపిస్తుంది కదా ఇట్లా టెన్ ఉన్నాయి స్టాచ్యూలు అయితే, టెన్ స్టాచ్యూస్కి అయితే నేమ్ అయితే మెన్షన్ చేసారు చూడండి. బ్యాక్ సైడ్ మన విగ్రహం కనిపిస్తుంది కదా, విగ్రహం వెనకాల బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఇట్లా ఉంటుంది సేమ్. బ్యాక్ సైడ్ అంత ఏముండదు చూడడానికి, ఫ్రంట్ సైడే మనం విగ్రహం చూస్తే కొంచెం బెటర్గా అనిపిస్తుంది మొత్తం. ఇంకా అండ్ ఇంకా నార్మల్గా ఇటు సైడ్ చూసినా ట్రీస్ ఏ ఉన్నాయి, ఇటు సైడ్ చూసినా మనకు ఇంకా బుద్ధుని అయితే బ్యాక్ సైడ్ మొత్తం. ఫ్రంట్ సైడ్ వచ్చినా మళ్ళీ సేమ్ ఫ్రంట్ సైడ్ చూడండి. సో ఇంకా అంతే. ఇంకా ఇక్కడ ఒక మనం మహా అంటే ఒక ట్వంటీ మినిట్ టైం స్పెండ్ చేసి ఫొటోస్ దిగేదంటే ఫొటోస్ దిగేసి మళ్ళీ మనమైతే నెక్స్ట్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఇంకా పబ్లిక్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. చాలామంది అయితే ఇక్కడ ఫొటోస్ దిగడానికి వస్తారు. సో టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇట్లానే మనం స్ట్రైట్ మళ్ళీ ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రెడ్ కలర్ బోర్డు. సో దాని వెనకాలనే మళ్ళీ ఇంకో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత షాప్స్ కనిపిస్తాయి కదా, మొత్తం మన బుద్ధుని విగ్రహాలే కనిపిస్తాయి. చూడండి, తీసుకోవాలనుకుంటే తీసుకొని పెట్టుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ టైంలో లేచి ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేస్తే. సో ఇక్కడ కనిపిస్తుంది క్యా భయో మెడిటేషన్ బౌల్ అంట, సేమ్ అవి. ఏ అది మొత్తం షాక్ వచ్చినట్టు అవుతుంది. సో మనము బుద్ధుని టెంపుల్ నుంచి బయటకు వచ్చినాం కదా, బయటకు వచ్చిన తర్వాత పక్కనే మనకు వచ్చేసి జాపనీస్ టెంపుల్ ఉంటుంది. సో అదైతే ఇప్పుడు క్లోజ్ అయిపోయింది, టూ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారంట. సో అప్పటి వరకు అయితే మనం ఇక్కడ ఇంకా ప్లేసెస్ ఉన్నాయి కదా, వాటిని అయితే చూసుకుందాం. మళ్ళీ ఆల్రెడీ అక్కడికి వెళ్ళినాం, క్లోజ్ అయిపోయింది, టూ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారని చెప్పి చెప్పారు. సో ఇంకా మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా వేరే వేరే టెంపుల్స్ అయితే చూసుకుందాం ఇంకా.
సో చెప్పినా కదా ఇందాక టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ మనకు కంబోడియా బుద్ధిస్ట్ మానిస్ట్రీ అయితే ఉంటుంది, కనిపిస్తుంది కదా. సో లోపలికి అయితే అలౌ లేదంట, టూరిస్ట్ ప్లేస్ కాదంట, బట్ బోర్డు అయితే పెట్టి కనిపిస్తుంది కదా. సో మనకు వాటర్ కావాలనుకుంటే ఇక్కడ వాటర్ కూడా ఉంటాయి. అండ్ మనం ఇట్లా వచ్చే వే ఉంది కదా, వేలో చూడండి మనకు ఎంత కావాలంటే అంత ఫుడ్ అయితే మస్తు ఉంటుంది. మేము టేస్ట్ చేసినాం, అస్సలు బాగాలేదు. ఎక్కువ పానీపూరి ఉంది, టిఫిన్స్ అయితే ఉన్నాయి, పానీపూరి ఉన్నాయి, మేము టేస్ట్ చేసినాం, అస్సలు బాగాలేదు. సో అక్కడ ముందర అయితే మిఠాయి ఉంటుంది, సో ఆ మిఠాయి అయితే ట్రై చేయండి, అది డిఫరెంట్గా ఉంది. సో మనం టెంపుల్ నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకో టెంపుల్కి వెళ్ళే ప్లేస్ అయితే చూడండి, మొత్తం అటు సైడ్ చూసినా ఇటు సైడ్ చూసినా మొత్తం షాపింగ్స్ చేయడానికి అయితే డ్రెస్సెస్ ఏ ఉన్నాయి.
ఇక్కడ బాగున్నాయి డ్రెస్సెస్. అది తీసు.
మనము అక్కడ బుద్ధుని స్టాచ్యూ చూసుకుని వచ్చిన తర్వాత అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా మనకైతే చైనీస్ టెంపుల్ అని చెప్పేసి అయితే ఉంటుంది, మహాబుద్ధ్ చైనీస్ టెంపుల్ అక్కడ పేరు కనిపిస్తుంది కదా. సో ఈ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా బయట నుంచి చూడడానికి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే నా వాయిస్ కొంచెం చేంజ్ అనిపిస్తుంటుంది అందరికీ. నాకైతే ట్రావెల్ చేస్తున్నాం కదా చాలా డేస్ నుంచి అయితే వాటర్ పడక కొంచెం కోల్డ్ అయితే అయింది. వావ్, ఇక్కడ స్టాచ్యూ చూడండి ఎంత మంచిగా ఉంది, ఆసమ్ కనిపిస్తుంది. సో లోపలికైతే అలో లేదనుకుంటా, అందరు అక్కడ నుంచి అయితే బయట నుంచి అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు, మరి చూద్దాం. సో బ్యాక్ సైడ్ చూడండి లోపల కనిపిస్తుంది, ఇక్కడ వరకు ఎంట్రీ ఉంది, బ్యాక్ సైడ్ లోపలికైతే ఎంట్రీ లేదు. సో మన బుద్ధుని వచ్చేసి మూడు విగ్రహాలు ఉన్నాయి, పక్కన చిన్న చిన్న రెండు విగ్రహాలు అవుతున్నాయి. సో లోపలికైతే ఎంట్రీ లేదు, ఇందాక చూసిన టెంపుల్ కూడా ఎంట్రీ లేదు, ఇక్కడ కూడా ఎంట్రీ లేదు. సో వస్తే జస్ట్ ఫొటోస్ దిగేసి అయితే మనకు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి అయితే ఉంటుంది. సో ఇంకా లోపల కూడా ఉందంట, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోయి లోపల ఉన్న చూద్దాం. ఈ మన ఇది వచ్చేసి చైనా టెంపుల్ అంటారు దీన్ని. లోపలైతే కనిపిస్తున్నాయి కదా బుద్ధుని అయితే మూడు విగ్రహాలు ఉన్నాయి. లోపలైతే లోపలికైతే అలో లేదు, బయట నుంచే చూడాలి. సో దిగాలన్నా కూడా ఫొటోస్ బయట నుంచే దిగేసేయాలి ఇంకా. సో ఇదైతే చాలా బాగా నచ్చింది మీకు. కెమెరాలో అంత మంచిగా అనిపిస్తుందో లేదో కానీ ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఉంది, చాలా మంచిగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి లోపల టెంపుల్లో ఉన్న విగ్రహాలు చూసేసుకుని అయితే ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనం ఫొటోస్ ఏమైనా దిగేట్టుంటే దిగేసి సో ఇంకా ఈ చైనీస్ టెంపుల్ నుంచి అయితే మళ్ళీ వెళ్ళిపోవాలి మనం. సో ఇంకొక విషయం ఏంటంటే నాకు చైనా వెళ్ళడం అయితే నా చిన్నప్పటి డ్రీము. అండ్ ఈ వీడియో ఎవరైనా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ చూసినట్టుంటే సో వాళ్ళందరికీ తెలుసు, మా విలేజ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడే అంటుంటే చైనాకి వెళ్ళాలి, సో బాగుంటుంది, డ్రాగన్స్ కానీ లైక్ అట్లా అంటే నాకు చాలా ఇష్టం. సో తొందరలో మనం అయితే అవుట్ ఆఫ్ కంట్రీ చేస్తాం, ఖచ్చితంగా చైనాకు కూడా వెళ్తాం. సో అన్ని వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో చేసి అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇక్కడ ఈ చైనా టెంపుల్ నుంచి అయితే వెళ్ళిపోయి మళ్ళీ మనం ఇంకొక టెంపుల్ ఉంది పక్కనే, సో ఆ టెంపుల్ అయితే విజిట్ చేసుకుందాం మళ్ళీ. ఇంకా మళ్ళీ సేమ్ మన చైనీస్ టెంపుల్ నుంచి వచ్చేసి అయితే మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అయితే సేమ్ ఇక మళ్ళీ అట్లనే ఉంటాయి షాపింగ్ చేసుకోవడానికి అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ వచ్చేసి అయితే ప్రతి ఒక్క టెంపుల్ ముందు అయితే షాపింగ్ చేసుకోవడానికి అయితే చాలా ఉన్నాయి. మొత్తం బుద్ధి బుద్ధునికి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి చాలా. ఇక్కడ చైనీస్ టెంపుల్ చూసినాం కదా, సో చైనీస్ టెంపుల్ నుంచి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇది వచ్చేసి మొత్తం సర్కిల్ టైప్ ఉంది. ఇక్కడనే మెయిన్ మెయిన్ ప్లేసెస్ అయితే మూడు టెంపుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి శ్రీలంకకి సంబంధించిన టెంపుల్ అంట, ఇంకోటి మన బ్యాక్ సైడ్ బట్ టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంది, అటు సైడ్ ఏదో పెద్దగా ఉంది. సో ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం, వెళ్ళేసి మొత్తం మనం ఇక్కడ ఏమేమి ప్లేస్ అయితే కవర్ చేసుకుందాం. ఇంకా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఆ టెంపుల్ వచ్చేసి ఇది ఒక టెంపుల్, అండ్ ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా అదొక టెంపుల్. సో మెయిన్ వచ్చేసి ఇక్కడ అక్కడ పెద్ద బోర్డు ఉంది కదా, సో అక్కడికైతే వెళ్దాం. మొత్తం అక్కడ ఏముంది మొత్తం పేరైతే మంచిగా కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇంకా కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా మాంగ్స్ అయితే కనిపిస్తున్నారు.
సో ఇక్కడ ఆర్మీ వాళ్ళు కూడా చాలా ఉన్నారు, గన్స్ అయితే పట్టుకున్నారు. మరి మొబైల్ అలా ఉందా లేదు ఇక్కడ. సో ఇక్కడ ముందైతే కనిపిస్తుంది కదా, welcome to Mahabodhi Mahavira అని చెప్పేసి అయితే టెంపుల్ ఉంది కదా. సో వరల్డ్ హెరిటేజ్ సైట్ అంట. సో లోపలికైతే మొబైల్స్ అలౌ లేదు. సో ఇక్కడ లాకర్స్ ఉంటాయి సైడ్లో కనిపిస్తున్నాయి లాకర్స్ వచ్చేసి, అక్కడ కెమెరా అయితే కనిపిస్తుంది. సో అక్కడ లాకర్స్ ఉంటాయి, లాకర్లో అయితే పెట్టేసేయాలి మన మొబైల్స్ని. సో లోపలికైతే కెమెరా అలా ఉంటే తీసుకెళ్దాం, లేకపోతే ఇంకా మళ్ళీ మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూసి వచ్చిన తర్వాత లోపల ఎట్లుంది అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా మొబైల్స్ అయితే లోపలికి అలౌ లేదు, కెమెరా తీసుకోవచ్చు. గోప్రోకి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసారు. సో మనం అయితే ఇప్పుడు వచ్చేసి మొబైల్ అన్ని డిపాజిట్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వచ్చిన తర్వాత లోపల ఏముంది అనేది అయితే మన గోప్రో వ్యూలో చూడండి. ఇంకా మొబైల్ అయితే అలౌ లేదు, ఆ గోప్రో వ్యూ అయితే చూడండి. ఇంకా సో మొత్తం గోప్రోతోనైతే వస్తుంది, వాయిస్ వినిపించదు, మైక్ కూడా లేదు, మైక్ కూడా లాకర్లో పెట్టేసిన, ఓన్లీ గోప్రో తీసుకున్నా. ఇక్కడ కనిపిస్తుంది కదా, టికెట్ అయితే ఇట్లా ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా బోధ్ గయా టెంపుల్ మేనేజ్మెంట్ కమిటీ అని చెప్పేసి, హిందీలో బోధ్ గయా అంటారు, తెలుగులో వచ్చేసి బుద్ధగయ. సో లోపలికైతే ఎంట్రీ అయిదాం. ఫీమేల్కి సపరేట్ ఉంది, మేల్కి సపరేట్ ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో చూపిస్తా ఇప్పుడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది అక్కడ పోస్టర్లో వే టు జగన్నాథ్ టెంపుల్ అని చెప్పేసి, జగన్నాథ్ స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. సో ఈ మనం లోపలికి వెళ్ళి విజిట్ చేసుకొని వచ్చిన తర్వాత అక్కడికి వెళ్దాం. అక్కడ మొబైల్ కూడా అలా ఉందంట. సో చూడండి, సో ఇక్కడ కనిపిస్తుంది కదా మేల్ మన్స్ మేల్ మంక్స్ అని చెప్పేసి ఇక్కడ ఉంది, ఫీమేల్కి వచ్చేసి అక్కడ ఫీమేల్ నన్స్ అని ఉంది. సో ఇటు నుంచి అయితే లోపలికి ఎంట్రీ కావాలి. మొత్తం ఇది వచ్చేసి చెకింగ్ ఏరియా. సో ఇక్కడ మొబైల్ అలా ఉండదు. సో అక్కడ వచ్చేసి వాళ్ళు లేడీస్ వాళ్ళు చెకింగ్ చేసిన దగ్గర ఫోన్ అయితే తీసుకెళ్ళండి, ఫొటోస్ దిగండి, బ్లాగింగ్ అయితే అలౌ లేదని చెప్తున్నారు. సో మనమైతే తీస్తున్నాం, చూద్దాం, పట్టుకున్నప్పుడు ఫుటేజ్ అయితే డిలీట్ చేద్దాం. సో ఎంట్రీ కాగానే ఇట్లా ఉంటుంది. ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా పైన చూడండి, మెయిన్ టెంపుల్ వచ్చేసి అదే. చాలా మంది అయితే అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. అటు సైడ్ వెళ్ళినాక చూపి. సో మనకు ముందర కనిపిస్తుంది కదా బుద్ధుంది అయితే బుద్ధుంది అయితే టెంపుల్ అయితే ఇది చాలా అంటే చాలా బాగుంది. మరి చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో. సో దిగడానికి అయితే మెట్లు ఉన్నాయి. సో మెట్లు అయిన తర్వాత అక్కడ మనం చెప్పులు అయితే వదిలేయాలి, షూస్ వేసుకోవాలి, షూస్ కానీ చెప్పులు అన్నీ వదిలేసి టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ కావాలి. ఇది చూడడానికి అయితే వచ్చేసి చాలా ఓల్డ్ టెంపుల్ లాగా అనిపిస్తుంది. సో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో అయితే తీయొద్దన్నారు, నేనైతే సైలెంట్గా తీస్తున్నా. మరి చూద్దాం ఎట్లా అవుతుందో. ఒకవేళ దొరికినప్పుడు చెప్పినా ఇందాకే ఫుటేజ్ డిలీట్ చేద్దాం. సో ఇక్కడ కనిపిస్తుంది ఆ టెంపుల్ వచ్చేసి ఇది వచ్చి thousand three hundred years old అంట. పైన కనిపిస్తుంది కదా ఫైవ్ హండ్రెడ్ కేజీఎస్ గోల్డ్ ఉందంట. అది థాయిలాండ్కి సంబంధించిన ఒక పర్సన్ అయితే డొనేట్ చేసిందంట. సో చూడండి ఇక్కడ ఎంత మంది ఉన్నారో. ఇక్కడ వచ్చేసి మెడిటేషన్ చేసుకునే వాళ్ళు కూడా మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ అందరు చాలా మంది అయితే మెడిటేషన్ చేసుకుంటున్నారు.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మన మెయిన్ టెంపుల్. లోపలికైతే వెళ్దాం, మొబైల్స్ అలో లేదు అండ్ కెమెరా కూడా అలో లేదు. నేనైతే నార్మల్గా అయితే తీస్తున్నా. లోపల గోల్డ్ కలర్లో బుద్ధుడు కనిపిస్తాడు. సో అది టోటల్గా వచ్చేసి గోల్డ్తోనే చేసిరంట. మంచిగా ఉంది లోపల అయితే చూడండి ఒకసారి.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే చెట్టు దగ్గర అయితే మన బుద్ధునికి అయితే జ్ఞానోదయం అయింది. సో ఆ రోజు మేము వెళ్ళిన రోజు వచ్చేసి అయితే స్పెషల్ డే ఉందంట వాళ్ళకి. థాయిలాండ్ నుంచి అండ్ టిబెట్ దేశం నుంచి అయితే చాలా నెంబర్స్ అయితే వచ్చారు. Thousand to two thousand numbers అయితే వచ్చి పూజ చేస్తారు. టెంపుల్ అయితే మొత్తం కనిపిస్తుంది కదా మనకు వచ్చేసి పూలతోనైతే ఫుల్గా డెకరేషన్ చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో వ్యూస్ అయితే మీరు చూస్తూ ఉంటారు, వీడియో ఎండింగ్ వరకు వస్తే చాలా వ్యూస్ ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి పూజ చేస్తారు. బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ వస్తుంది కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళ లాంగ్వేజ్లో అది పూజ ప్రేయర్ చేస్తారు. సో అదైతే నేను కట్ చేయలేదు, మంచిగా ఉందని చెప్పేసి అయితే అట్లానే పెట్టిన. సో ఇంకా మనకు బుద్ధునికి జ్ఞానోదయమైన ప్లేస్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ నుంచి అయితే వ్యూస్ ఎంజాయ్ చేయండి. ఇంకా టిబెట్ అండ్ థాయిలాండ్ ఇంకా అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి మనకు బుద్ధునికి జ్ఞానోదయమైన చెట్టు దగ్గరకు వచ్చి వాళ్ళైతే ప్రేయర్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ ప్రేయర్ వచ్చేసి ఫోర్ అవర్స్ అయితే చేస్తారంట మినిమము. సో అలా చేయడం వల్ల వాళ్ళు చాలా పీస్ఫుల్గా కానీ మనసు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి అయితే వాళ్ళ నమ్మకం. సో ఇక్కడ చూడండి, చెప్పినాను కదా ఇందాక, మొత్తం పూలతో ఎట్లా డెకరేషన్ చేసారో మంచిగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ అక్కడ ఉన్న టెంపుల్ దగ్గర ఉన్న ప్లేస్ మొత్తం చూసుకుంటే టెన్ ఏకర్స్ ఉంటుంది. ఆ టెన్ ఏకర్స్ టోటల్గా పూలతోనైతే ఫిల్ చేసేసారు. చాలా మంచిగా ఉంది. మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ వచ్చేసి అయితే మూడో శతాబ్దంలో అశోక చక్రవర్తి అనే రాజు అయితే టెంపుల్ని నిర్మించడం అయితే జరిగింది. ఒకసారి టెంపుల్ పైనకి అయితే చూపిస్తా చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి two thousand three hundred years old temple.
So temple లోపల నుంచి అయితే బయటకు వచ్చినాం. చూస్తున్నారు కదా టెంపుల్ బయట నుంచి చూడండి మొత్తం. మీరు వచ్చేసి టిబెట్ నుంచి అయితే పీపుల్స్ వచ్చారంట వాళ్ళు. సో మొత్తం లోపలంతా డెకరేషన్ మొత్తం చేసి పూజ అయితే చేస్తారు ఈరోజు, వాళ్ళకి ఏదో డే ఉందంట. సో ఇక్కడ చూడండి మొత్తం ఎటు చూసినా పువ్వులతో డెకరేషన్ చేసి లోపల టెంపుల్ కూడా చూసారు కదా ఇందాక ఎట్లుందో, ఎక్సలెంట్ ఉంది టెంపుల్ అయితే. సో ఇక్కడ నుంచి అయితే మనం ముందుకు వెళ్దాం, ఇంకేమేమి ప్లేస్లు ఉన్నాయంటే ఇక్కడ. సో ఆ ప్లేస్లన్నీ కవర్ చేసుకుంటూ వచ్చేద్దాం ఇంకా.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే మనం ఎగ్జిట్ కావాలి. సో అండ్ ఇక్కడ మనం స్టార్టింగ్ వెళ్ళాం కదా, ఇది వచ్చేసి ఎంట్రీ, ఇక్కడ నుంచి ఎంట్రీ కావాలి, ఇటు సైడ్ నుంచి అయితే ఎగ్జిట్. సో టెంపుల్ లోపలికి అయితే వచ్చినాం. టెంపుల్ గురించి అయితే మనము తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకైతే టెంపుల్ ముందు అయితే వే టు జగన్నాథ్ టెంపుల్ అని ఉంటుంది. సో ఫస్ట్ అయితే జగన్నాథ్ టెంపుల్ కూడా స్వామిని కూడా దర్శనం చేసుకుని అయితే వస్తాం. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత టోటల్గా మన బుద్ధుని టెంపుల్ గురించి కానీ, ఆల్రెడీ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఎన్నింటారు బుద్ధుని దాని గురించి. సో ఇక్కడ వెళ్ళి టెంపుల్ గురించి మాట్లాడొచ్చి ఇక్కడికి వచ్చినా కదా నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది సో నేను చూసినా కదా, సో దాని గురించి అయితే మాట్లాడుకుందాం ఇంకా. సో ఈ వే వచ్చేసి అయితే మనకు జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి, ఆ వే వచ్చేసి అయితే మనం బుద్ధుని దగ్గరికి వెళ్ళడానికి కనిపిస్తుంది. మిడిల్ అయితే గ్లాస్ ఒకటే అడ్డం ఉంది. సో ఆ వేకి ఈ వేకి ఆ టెంపుల్ అయితే చెప్తున్నా కదా, దాని గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం. మనం ముందైతే దర్శనం చేసుకొస్తాం. దర్శనం చేసుకుని వచ్చుకొని మన ఈ జగన్నాథ స్వామి టెంపుల్ గురించి బుద్ధుని గురించి అయితే మాట్లాడుకుందాం ఇంకా. సో ఇటు సైడ్ చూస్తారు కదా, ఇక్కడ మొక్కుతున్నారు వాళ్ళు, అది ఒక రకమైన మొక్కడమా మరి వాళ్ళ ఆచారంలో మొక్కడమా తెలియదు. చూడండి.
సో అది వచ్చేసి మన బుద్ధుని లోపలికి వెళ్ళడానికి గేట్, మెయిన్ గేట్. ఇది వచ్చేసి మనకైతే జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి గేట్. సో కనిపిస్తుందా ఎంట్రన్స్ ఎట్లా ఉందో? సేమ్ ఇక్కడ కూడా ముందు ఏమైనా కొనాలనుకుంటే కొనవచ్చు. ఇంకా స్ట్రైట్ లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. సో లోపలికి వచ్చిన తర్వాత ఇట్లా ఉంది చూడండి మీరే. లోపలికి వచ్చిన తర్వాత అయితే ఇట్లుంది చూడండి టెంపుల్ చూడండి పైన. సో మనమైతే ఇంకా టెంపుల్ ముందు అయితే అంత ఏం లేదు ఇక్కడికి. ఎండ్ ఈ చెట్టు కనిపిస్తుంది, చెట్టు ఉన్నంత వరకు. అక్కడ సైడ్ అంతా వేరే ప్లేస్ ఉంది, షాప్స్ అవి ఇవి. సో టెంపుల్లోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వస్తాం మళ్ళీ. సో ఇక్కడ చూడండి లోపలికి ఎంట్రీ గానే బుద్ధగయ జగన్నాథ్ అని ఉంది. సో మనకు టెంపుల్ అయితే అటు సైడ్ ఒక టెంపుల్ ఉంది, అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. వావ్ చూడండి ఇక్కడ రాముడు సీత లక్ష్మణుడు, మస్తులు ఉంది టెంపుల్ అయితే అయితే కనిపిస్తారు. సో ఇటు నుంచి కొంచెం ముందుకు వెళ్తే సో ఇక్కడ మనకు వచ్చేసి జగన్నాథ స్వామి అయితే ఉంటాడు. కొంచెం సైడ్లోనే ఉంటుంది, రెండు పక్క పక్కనే. చూద్దాం మరి జగన్నాథ స్వామి ఎలా ఉన్నాడు ఇక్కడ. సో ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి. సో ఇంకా ఇంతే ఇంకా టెంపుల్ వచ్చేసి. సో టెంపుల్ అయితే చూశారు కదా. సో టెంపుల్ ముందు అయితే ఇట్లా ఉంటుంది చూడండి. జగన్నాథ స్వామి దర్శనం కూడా అయిపోయింది కదా, అండ్ పక్కనే రాముల వారు కూడా ఉన్నారు. సో ఇద్దరు దర్శనం అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటంటే బుద్ధుంది అయితే చూశారు కదా ఎట్లా ఉందో లోపల మొత్తం కానీ పువ్వులతో కానీ డెకరేషన్ కానీ చాలా అంటే చాలా పెద్దగా డెకరేషన్ చేసిర్రు. అక్కడికి వచ్చి మెడిటేషన్ చేసే వాళ్ళ కోసం కూడా సపరేట్గా ఫుడ్ అయితే అరేంజ్ చేసిర్రు వాళ్ళే. అండ్ వేరే వేరే దేశాల నుంచి టిబెట్ కానీ థాయిలాండ్ కానీ ఇంకా వేరే ఫారినర్స్ కూడా చాలా మెంబర్స్ అయితే వచ్చారు ఇక్కడ. సో ఈరోజు అయితే ఏదో ఉంది పూజ అయితే చేస్తున్నారు. ఆ పూజ జరిగే టైంలో మనమైతే ఇక్కడికి వచ్చినందుకైతే చాలా అంటే ఆనందంగా ఉంది. సో ఆల్రెడీ బుద్ధుని గురించి అండ్ ఆ స్టోరీ మొత్తం ఆల్రెడీ ఇందాకే వింటారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి విజిట్ చేయడానికి. సో ఆ ప్లేసెస్ అయితే మనం విజిట్ చేయడానికి అయితే ఇప్పుడు వెళ్దాం. మార్నింగ్ చెప్పినా కదా ఒక జపనీస్ టెంపుల్ అయితే క్లోజ్ ఉందని చెప్పినా కదా, సో ఇప్పుడైతే అది ఓపెన్ ఉందంట. సో ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి సో ఆ టెంపుల్ ఎట్లా ఉంది ఏమేమి ఉందని చెప్పేసి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. సో అక్కడ స్టా అక్కడ కనిపిస్తుంది కదా ఆ వేలో అయితే మళ్ళీ రిటర్న్ రావాలి. రిటర్న్ వచ్చేసి నేను వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ చెప్పినాను కదా అక్కడ ఒకటి టిబెటియన్ టెంపుల్ ఉంటుందని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది అదొక టిబెటియన్ టెంపుల్. ఇది వచ్చేసి శ్రీలంక అని చెప్పేసి అన్నాడు కానీ ఆ పర్సన్ మాకు వచ్చిన పర్సన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా జయశ్రీ మహాబుద్ధ్ విహార అని చెప్పేసి అయితే ఉంది. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం, ఎట్లుంది టెంపుల్ మొత్తం ఏందనేది చూసుకుందాం ఇప్పుడు ఒకసారి. ఎందుకంటే ఇక్కడ టై టెంపుల్స్కి టైమింగ్స్ డిఫరెంట్ ఉంది. One o'clock open, four o'clock close and ట్వెల్వ్కి ఓపెన్, టూకి క్లోజ్ అని చెప్పేసి అని చెప్పేసి అని ఉంది కదా. ఇక్కడ మెన్షన్ చేసి ఉంది చూడండి మొత్తం, ఇక్కడ రీడ్ చేసుకోండి మీరే పాజ్ చేసి. సో ఇటు సైడ్ కూడా ఉంది. సో లోపలికి అయితే మొబైల్స్ అలవ్ లేదు, సో ఇక్కడ నుంచి అయితే తీయాలి. సో అది చూపిస్తా చూడండి లోపల. సేమ్ మళ్ళీ మనకైతే బుద్ధుడు అయితే ఉన్నాడు, బుద్ధుని విగ్రహం అవుతుంది. లోపలికైతే మొబైల్స్ ఏం అలవ్ లేదు. సో ఇక్కడ నుంచి అయితే చూపించగలుగుతా, లోపలికి అయితే అలవ్ లేదు ఇంకా.
లోపలికి వచ్చినాం, ఒకటే నిమిషం ఉన్నాం, మళ్ళీ బయటకు వచ్చినాం. ఇక షూస్ వదిలేసిన ప్లేస్ నుంచి మళ్ళీ వేసుకొని పక్కనే ఉంది కదా టెంపుల్ టిబెట్ అని, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం ఇంకా. సో మనకు అక్కడ కనిపిస్తున్న టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది, టిబెటియన్ టెంపుల్ అని చెప్పేసి. సో లోపలికి అయితే వెళ్దాం. మరి ఇక్కడ ఎంత టైం పడుతుంది, అక్కడ జస్ట్ వన్ మినిట్ అయిపోయింది. చూడండి లోపలికి అయితే వెళ్తున్నాం. కొంచెం ఇది పెద్దగా అనిపిస్తుంది. సో ఫ్లవర్స్ ఇవర్స్ అన్నీ చాలా మంచిగా ఉన్నాయి లోపల అయితే వచ్చిన తర్వాత. మెయిన్ టెంపుల్ లోపలికైతే వెళ్దాం. వే టు టెంపుల్ అని చెప్పేసి ఇక్కడ బోర్డు ఉంది కదా. సో లోపలికైతే వెళ్దాం, ఎట్లుందో చూద్దాం. మరి ఇక్కడ టెంపుల్ షూస్ అయితే ఇక్కడ వదిలేయాలి. సో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ సైడ్ అయితే షూస్ అని వదిలేసి ఇటు సైడ్ నుంచి వచ్చి పైకి రావాలి. పైకి వస్తే మెయిన్ టెంపుల్ అయితే పైన ఉంటుంది, లోపల కనిపిస్తుంది. సో లోపలికైతే వెళ్దాం ఇప్పుడు. సో సేమ్ ఇక్కడ కూడా కొంచెం దూరం డిస్టెన్స్లో ఉంది. మొత్తం అంత లాంగ్వేజ్ మొత్తం ఎటు చూసినా కూడా పిక్చర్స్తోనైతే లోపల అయితే ఉంది. మొత్తం బుద్ధునికి సంబంధించింది స్టోరీ ఏదో పిక్చర్స్ రూపంలో పెట్టారు ఇక్కడ. సో సేమ్ ఇక్కడ కూడా టైం అయితే ఎక్కువ ఏం పట్టలేదు, వచ్చినాం మొక్కినాం మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ మొత్తం వచ్చేసి బుద్ధుని టెంపుల్సే ఉంటాయి అండ్ బుద్ధుని విగ్రహాలు ఉంటాయి కాబట్టి టైం అయితే ఏం పట్టదు. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం, మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మొత్తం అయితే మానిస్ట్రీ. ఇది వచ్చేసి మాంగ్స్ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడనే లోపలనే టెంపుల్ అండ్ ఇక్కడనే సైడ్లోనే మానిస్ట్రీ ఉంది. ఇది ఒక్కటి చాలా బాగా అనిపించింది నాకు. ఆ పెద్ద ఉన్న బుద్ధుని కాకుండా మిగతా ఏదైనా ప్లేసెస్ ఉన్నాయంటే కొంచెం బెటర్ అనిపించింది ఇక్కడ నాకైతే. సో ఇంకా చూడండి ఎట్లుందో. సో ఇంకా వాళ్ళకి ఏమన్నా అయితే ఇక్కడనే లోపలనే హాస్పిటల్ అయితే ఉంది కనిపిస్తుంది కదా. సో వాళ్ళకైతే హాస్పిటల్ కూడా ఇక్కడనే ఉంది. ఇప్పుడైతే మనమైతే మళ్ళీ మనం కార్ పార్క్ చేసిన ప్లేస్కి అయితే వచ్చినాము. ఎందుకంటే జాపనీస్ టెంపుల్ ఉంది కదా, అది క్లోజ్ ఉంది, లోపల ఏమో వర్క్ జరుగుతుంది అంట. అక్కడికి వెళ్ళేసి అయితే వచ్చేసినాం రిటర్న్లో. ఇంకా ఇక్కడ జపనీస్ టెంపుల్ ఒకటి పెండింగ్ ఉంది అండ్ బంగ్లాదేశ్ టెంపుల్ కూడా ఉంది. సో ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళైతే ఇప్పుడు వర్క్ నడుస్తుంది కాబట్టి తర్వాత ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇటు కూడా విజిట్ చేయండి. సో మన కార్ పార్కింగ్ చేసిన సైడ్లోనే ఇక్కడ కనిపిస్తుంది కదా హోటల్ అయితే ఉంది. మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా చేయలేదు. సో ఇక్కడ మనమైతే ఇప్పుడు ఫుడ్ కూడా తినేసి వెళ్ళిపోదాం. ఇంకా తిరుపతి సౌత్ కేఫ్ ఇక్కడ చూడండి, Tirupati south cafe pure veg అంట. అండ్ ఇక్కడ ఇక్కడ మొత్తం లోపటి వరకు అయితే ఎండ్ కనిపిస్తుంది, ఎండ్ వరకు అయితే మొత్తం టోటల్గా ఇక్కడనే హోటల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ ఫుడ్ తినాలనుకుంటే ఆ ఫుడ్ తినొచ్చు, ఇక్కడ అన్ని రకాల ఫుడ్స్ అయితే దొరుకుతాయి. సో మనమైతే తిరుపతి సౌత్ కేఫ్కి అయితే వెళ్ళిపోదాం లోపలికి.
సో ఇందాక చెప్పినా కదా జాపనీస్ టెంపుల్ అని చెప్పేసి, ఇదే క్లోజ్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి రెస్టారెంట్లోకి వచ్చిన తర్వాత అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేసింది ఉంది ఇక్కడ ఎక్కడెక్కడ వెళ్ళాలి అనేది. సో మీరు ఒకవేళ ఆటో తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు, పక్క పక్కలు ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటాయి. మొత్తం అరౌండ్ కలిపితే టెన్ కిలోమీటర్స్ అయితే అవుతుంది.
సో మనమైతే తిరుపతి కెఫేలో ఉన్నాం కదా. సో వెజ్ థాలీ అండ్ ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చినాం. ఎట్లుందండి? బాగుందా? సో నేను కూడా తిన్నా, టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. సాల్ట్ ఒకటి తక్కువ ఉంటుంది, కావాలంటే వేసుకోవచ్చు. తినండి బిర్యానీ ఎట్లుంది చెప్పు. వెజ్ బిర్యానీ
వెజ్ పులావ్.
సరే, వెజ్ పలావ్ ఎట్లుంది? బాగుందా? సో వెజ్ పలావ్ కూడా బాగుందంట. ఇంకా తినేసి అయితే మనం మళ్ళీ కలుద్దాం. కానీ మన హోటల్ అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మన నెక్స్ట్ డెస్టినేషన్ అయిన బైద్యనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. అది వచ్చేసి జార్ఖండ్లో ఉంది. సో ఇంకా మనమైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫుడ్ అయితే మంచిగానే ఉంది. కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు మనకు థాలీకి వచ్చేసి. సో టేస్ట్ కూడా మంచిగానే ఉంది. సో మనకి ఇక్కడ బౌద్ధగయ నుంచి అయితే మనం వెళ్ళే నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసి టూ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ చూపిస్తుంది. Five hours forty five minutes, nine thirty సెవెన్కి అయితే రీచ్ అవుతామని చెప్పేసి అయితే ఎస్టిమేషన్ అయితే చూపిస్తుంది. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయిపోతాం. ఇంకా మేమైతే లంచ్ చేసుకొని రిటర్న్లో బద్రీనాథ్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అవుతున్నాం స్టార్ట్ అయ్యి వెళ్తున్నప్పుడు మాకైతే ఒక మంచి లొకేషన్ కనిపించింది అని ఆయన. సో ఇదైతే అప్పుడు మేము మాకు అడిగినప్పుడు అయితే ఆ పర్సన్ ఓపెన్ లేదని చెప్పిండు, ఇప్పుడు ఓపెన్ అయింది. సో అదే వేలో ఉన్నాం కాబట్టి ఒకసారి చూడండి కనిపిస్తుంది లోపల ఎట్లుందో. బుద్ధుడు అయితే ఉన్నాడు కదా. నైట్ టైంలో వ్యూ అయితే అదిరిపోయేటట్టు ఉంటుంది, చాలా మంచి ఉంటుంది. మొత్తం లైటింగ్స్ కానీ అవన్నీ అయితే వస్తాయంట. మరి ఇంకా చూద్దాం. సో ఇక్కడ డ్రోన్ అయితే drone camera is not allowed అని చెప్పేసి అక్కడ పెట్టి కనిపిస్తుంది కదా ఎగ్జాక్ట్లీ ఆడ డ్రోన్ కెమెరా not allowed. నార్మల్గా మన ఫోన్స్ తీసుకెళ్ళి కెమెరాస్లో ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. లోపలికి అయితే వెళ్దాం, చూద్దాం ఎట్లుంది లోపల.
సో లోపలికైతే వే ఎట్లుంటుంది ఎటు చూసినా. ఇప్పుడు ఇన్ని మనం ఇన్ని ప్లేసులు తిరిగినాం కదా, నార్మల్గా జాపనీస్ టెంపుల్ కానీ చైనీస్ టెంపుల్ కానీ భూటాన్ టెంపుల్ కానీ ఉన్నాయి కదా. సో అన్నిట్లో ఈ మిట్టా బుద్ధ టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ఫేమస్ మీన్స్ అంటే చాలా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసి చాలామంది ఇక్కడ ఎక్కువ ఫోటోలు దిగడానికి అయితే ఇష్టపడతారు. ఎందుకంటే లొకేషన్ చూడండి మీకు ఎట్లా ఉంటుందో అర్థమవుతుంది. చూడండి ఎట్లా ఉంది లొకేషన్, మస్తు ఉంది కదా. చాలామంది అయితే ఫొటోస్ దిగుతున్నారు. నైట్ టైం అయితే బాగుంటుందంట. టోటల్ లైట్స్ కానీ మొత్తం డెకరేషన్ సపరేట్ ఉంటుందంట. ఇక్కడ అంతా లైట్లతోనైతే ఉంటుందంట. వెనకాలైతే చూసిరుగా టెంపుల్ అయితే ఎట్లుందో. సో అన్ని ప్లేస్లలో సేమ్ బుద్ధుడు అయితే ఉంటాడు, బట్ డిఫరెంట్ డిఫరెంట్లా ఉంటాడు అంతే. ఇక్కడ కనిపిస్తుంది వాటర్ ఫాల్స్ ఎంత మంచిగా ఉంది చూడండి. లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు అయితే కనిపిస్తుంది నాకు. లోపలికి వెళ్ళి ఇందాక చూసిన, బట్ బయటకు వచ్చినాక చూపిద్దామనంటే చూపిస్తున్నా చూడండి మంచిగా. స్టేట్ మన బుద్ధునికి ఎదురుగా స్ట్రేట్గా వాటర్ ఫాల్.
సో ముందర ఫ్లవర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. సో మళ్ళీ ఇంకా మనమైతే ఇక్కడ షూస్ అయితే వదిలేసినాం, మళ్ళీ షూస్ చేసుకొని ఇంకా మనం అయితే కంటిన్యూ చేద్దాం వీడియో. సో మనమైతే బుద్ధగయ నుంచి డైరెక్ట్ అయితే జార్ఖండ్కి వచ్చాం. జార్ఖండ్లో మనకు ఆ వైద్యనాథ్ టెంపుల్ అండ్ ఇక్కడ ఒక శక్తిపీఠం ఉంది, మాకు కూడా తెలియదు ఇక్కడికి వచ్చినంత వరకు. సో ఆ శక్తిపీఠం కూడా ఇంక్లూడ్ అవుతుంది ఇంకా రేపు. అండ్ ఇంకా ఈ హోటల్ కానీ కాస్ట్ ఎంత, హోటల్ గురించి, కార్ పార్కింగ్ కానీ ఇక్కడికి వస్తే ఎట్లా, చాలా నెంబర్స్ ఇక్కడ రావడానికి భయపడతారు జార్ఖండ్ బీహార్ అదంతే. సో మేము కార్లోనే వచ్చినాం కదా, దాని గురించి అయితే రేపటి బ్లాగ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అండ్ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. అందరికీ బాయ్.